హలో అందరికీ. నేనైతే ఈ మిషన్ని పల్లూస్ ఎంబ్రాయిడరీ వాళ్ళతో తీసుకున్నాను. ఈ మిషన్ అయితే నాకు కొంచెం ఎక్కువ కాస్టే పడింది. ఈ మిషన్ ద్వారా మనం నెలకి ఎంత అర్న్ చేయగలుగుతాం అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ఫినిషింగ్ వేస్ కానీ ఎలా ఉంటుంది అనేది ఈ టాపిక్. అయితే ఈ మిషన్ అక్కడెక్కడ తీయడానికైతే అవకాశం ఉండదు. ఒక్కసారి మనం ఫిట్ చేసామంటే ఇంకా అది అటు ఇటు కదిలించలేము. ఆ మిషన్ కదిలించాలంటే ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ అయితే అవసరమవుతారు. ఈ మిషన్ని నేను పల్లూస్ వాళ్ళతో తీసుకున్నానని చెప్పాను కదా. ఫినిషింగ్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఒకరోజు మనకు ట్రైనింగ్ ఇస్తారు. మనకి ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కాల్ ద్వారా మనకి అయితే ఈ వీడియో డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారు. నేను ఈ మిషన్ ఒక టైలర్గా ఏం చెప్పగలుగుతానంటే ఫినిషింగ్ వేజ్ అయితే సూపర్. కానీ మనం ఎంత అర్నింగ్ చేసుకోగలం అనే దాని గురించి మనం ఎలా చెప్పగలమంటే, టైలరింగ్లో మంచి అనుభవం ఉండి మనకు బట్టలు బాగా వస్తున్నాయి, స్టిచ్చింగ్ చేస్తున్నాము, మనకు వచ్చే బ్లౌజులు అటు ఇటు వెళ్ళి మనం ఎంబ్రాయిడింగ్ చేపిస్తున్నాము, అలా కాదు మనం సొంతంగానే వేసి కుట్టాలా అనుకునే వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది అనమాట. అలా కాదు నేను ఊరికే ఒకటే వేసుకుంటాను, టైలరింగ్ రాదు అనే వాళ్ళకైతే ఉపయోగపడదు, అంత అర్నింగ్ అయితే తీసుకోలేరు. ఒక బ్లౌజ్ హెవీ డిజైన్ అంటే టోటల్గా బ్రైడల్ డిజైన్ వచ్చేపాటికి మనకు సెవెన్ టు ఎయిట్ అవర్స్ లేదా సిక్స్ టు సెవెన్ అవర్స్ ఉంటుంది. ఒక బ్లౌజ్ వేయడానికి టోటల్ వన్ డే కంప్లీట్గా సరిపోతుంది. మనం ఒకసారి ఫిట్ చేసి వదిలేసామంటే తన పని తను చేస్తూ ఉంటుంది, మనం టైలరింగ్ చేసుకోవచ్చు. అలా అయితేనే ఇది వర్కౌట్ అవుతుందన్నమాట. ఇంకా ఫినిషింగ్ అయితే నేను టైలర్గా చెప్పగలుగుతున్నాను, ఏ ఇబ్బంది ఉండదు, ఫినిషింగ్ వైజ్ సూపర్. కానీ మనము అది అప్పుడప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. లూజ్గా థ్రెడ్ రావడం కానీ అలాంటివి కూడా వస్తూ ఉంటాయి. ఇంకా ఆటోమేటిక్గా మనకు తెలిసిందే అది ఎలక్ట్రిక్ వస్తువులు ఎలా ఉంటాయి అనేది, సాఫ్ట్వేర్ ఎలా ఉంటుందనేది మనం అబ్జర్వ్ చేసుకోకుంటే ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ అనేది అప్పుడప్పుడు ఉంటాయి. కానీ మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే ఫినిషింగ్ వైజ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను మీకు రెండు బ్లౌజులు కూడా లాస్ట్లో చూపిస్తాను ఎంత ఫినిషింగ్ నీట్గా వచ్చాయనేది. అలాగే సింపుల్ డిజైన్స్ అయితే వన్ ఆర్ టూ డిజైన్స్ వేయగలుగుతాము. అవి దానిలో మనం ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు అర్న్ చేసుకోగలుగుతాం అంతే. అది డబల్ హెడ్ ఉంటే మాత్రమే ఇలా ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది హెవీ డిజైన్ అయితే. సింగిల్ హెడ్ అయితే ఎక్కువ టైమే పడుతుంది. ఈ ఫినిషింగ్ చూస్తున్నారు కదా, ఎంత నీట్ ఫినిషింగ్, ఎక్కడా కూడా ఇంత థ్రెడ్ ఇట్లాంటివి రావడం కూడా ఏమీ ఉండదు. తీసుకునే వాళ్ళు ఎవరైనా కొంచెం ఆలోచించి తీసుకోండి, ఎక్కువ బడ్జెట్తో కూడింది. బాయ్ అందరికీ, thank you for watching.